Welcome to Sarkar India. తిరువూరు మున్సిపల్ ఎన్నిక రెండుసార్లు వాయిదా పడగా మూడోసారి జరిగిన ఎన్నిక 11 మంది మెజార్టీ సభ్యులతో టిడిపి తమ మెజార్టీని కనబరచనున్న నేపథ్యంలో విజయం టిడిపి వశమైంది. తిరువూరు మున్సిపల్ పీఠాన్ని తెలుగుదేశం పార్టీ కైవసం తీసుకోవడంతో పార్టీ శ్రేణులు ఆనందోత్సాహాలతో ఉన్నారు. మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా పోలికపోగు నిర్మలాకు ఖరారు.
మీరు చేయి ముందు పెట్టమా మేడం? ఇటు అటు ఇటు ఒకసారి చూడరా. చిన్న నడుచుకుంటూ వచ్చి.
అన్నగారు, కొంచెం రండి.
నడుచుకుంటూ వచ్చి.
అన్న, మీరు కొంచెం వెనక్కి వెళ్తే బెటర్.
తిరువూరు నగర పంచాయతీ కౌన్సిల్ యొక్క
తిరువూరు నగర పంచాయతీ కౌన్సిల్ యొక్క చైర్పర్సన్ అయినందున,
చైర్పర్సన్ అయినందున, శాసనము ద్వారా స్థాపితమైన
శాసనం ద్వారా స్థాపితమైన
భారత సంవిధానమయునడ
భారత సంవిధానమైన
యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉందునని,
యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉందునని,
భారతదేశం యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థింతుననియు, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకముగా నిర్వహింతుననియు,
భారతదేశం యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థింతుననియు, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహింతుననియు, దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.